Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము ఆంధ్ర వెళ్తున్నామని చెప్పాం కదండి. సో అక్కడ మా వాళ్ళ ఊరు విలేజ్ అని చెప్పాను కదా, కొండ్రముట్ల. అక్కడి నుంచి మేము చిన్నప్పుడు పుట్టి పెరిగి అక్కడ చదువుకున్న ఊరైతే వెళ్తున్నాం అనమాట, వినుకొండ. ఇది పల్నాడు డిస్టిక్ కింద వస్తుంది, చేంజ్ చేశారనమాట. ఒకప్పుడు గుంటూరు డిస్టిక్ కింద ఉండేది, ఇప్పుడు నర్సరావుపేట డిస్టిక్కి చేంజ్ చేశారనమాట. సో ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్. యాక్చువల్గా మా నాన్న చిన్నప్పుడు మేము వినుకొండలో ఉండేవాళ్ళం అనమాట. 6th వరకు చదువుకున్నాను అక్కడ. సో ఇంత దూరం వచ్చాం కదా, అక్కడ అన్నీ చూసుకొని సరదాగా అందరినీ కలిసినట్లుంటుందని చెప్పి వినుకొండ అయితే వచ్చామండి. అసలు అప్పటికి ఇప్పటికీ ఎంత చేంజెస్ వచ్చాయంటే అసలు గుర్తుపట్టలేనట్లుగా స్ట్రీట్స్ అన్నీ చేంజ్ అయిపోయాయి. ఈ ఏరియా వచ్చేసి కొండ ఏరియా అంటారు. కొండ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి ఉంటుందన్నమాట కొండ మీద. అది చాలా ఫేమస్. మీకు అక్కడ లాంగ్ నుంచి కనిపిస్తుంది కదా కొండ, ఈ రూట్ నుంచి వెళ్తాము. ఇది వచ్చేసి ఓల్డ్ బస్ స్టాప్ అంటారు. ఇక్కడ అన్ని కూరగాయల మార్కెట్ కానివ్వండి, గ్రాసరీస్ కానివ్వండి, ఫ్యాన్సీ షాపులు అన్నీ ఉంటాయన్నమాట. సో మేము చిన్నప్పుడు ఇక్కడ షాప్కి వచ్చేవాళ్ళం అనమాట. ఫ్యాన్సీ షాప్కి కావాలన్నా లేదంటే ఏమైనా కూరగాయలు కానీ స్వీట్స్ అన్నీ అట్లా మొత్తము ఇక్కడికి వస్తే రిమైన్ అవుతున్నాయన్నమాట. సో ఇది కొండకి వెళ్ళాలంటే ఈ రూట్ నుంచి ఫ్రంట్కి వెళ్ళిపోతే ఇక్కడ చాలా టెంపుల్స్ కూడా ఉంటాయి. సో ఎలాగో వచ్చాం కదా, టెంపుల్స్ చూద్దామని చెప్పి వెళ్తున్నాము. కాకపోతే కొండకి వెళ్దామంటే అక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది. పాతది మొత్తం పడగొట్టేసి కొత్తగా వాళ్ళు కడుతున్నారంట. సో అక్కడ not allowed అని చెప్పారు. అందుకోసం అని చెప్పి అక్కడ శివాలయము, చిన్నది ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే అవి చూడడానికి వెళ్తున్నాం అనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఒక విధంగా, ఒక పక్క బాధగా కూడా ఉందండి. ఎందుకంటే మా పేరెంట్స్, నేను, మా బ్రదర్స్ అందరం కలిసి ఇక్కడ తిరిగినవన్నీ గుర్తొస్తున్నాయి. చాలా బాధగా కూడా ఉంది ఇప్పుడు మా పేరెంట్స్ని మిస్ అవుతున్నామని చెప్పి. కానీ ఏం చేద్దాం చెప్పండి, అసలు ఆ మూమెంట్స్, ఆ స్వీట్ మెమరీసే వేరనమాట. ఆ చిన్నప్పటి జ్ఞాపకాలు. అసలు హాలిడేస్ వచ్చినా, ఏదైనా ఫెస్టివల్ అయినా, శ్రీరామనవమి కానివ్వండి, ఆంజనేయ స్వామిది జయంతి అట్లాంటివి ఉంటే ఈ టెంపుల్లో చాలా బాగా చేస్తారు. ఇది ఒక టెంపుల్ అనమాట. సరే ఇంకా అక్కడ ఎలాగో మిస్ అయ్యాం కదా అని చెప్పి ఈ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట. సో అప్పుడే మంచిగా క్లీన్ చేసి నీట్గా దేవుణ్ణి అలంకరించారనమాట. ఇది ఈవినింగ్ వచ్చేసి 4:30 5 o'clock అయింది. సో అలా సరదాగా ఇక్కడ కూడా వచ్చి దేవుణ్ణి దర్శనం చేసుకొని ఆ తర్వాత శివాలయంకి వెళ్ళామన్నమాట. అది కూడా చాలా చాలా పెద్ద టెంపుల్ అండి. అందులో రాముల వారి టెంపుల్, శివాలయము అన్నీ ఉంటాయి. చూసారు ఎంత బాగుందో, న్యాచురల్గా బయట చెట్టు కింద పెట్టారు. సో అలా మేము ఈ శివాలయం కూడా వచ్చి దర్శించుకున్నాము. ఎన్నో ఇయర్స్ అయిందండి ఇవన్నీ చూడక, అసలు చాలా చాలా మిస్ అవుతున్నాను అనిపించింది. సో మా పాప, మా వాళ్ళందరూ ఒక్కొక్క చెంబుతోటి దేవునికైతే ఇట్లా వాటర్ పోసి దేవుడికి దండం పెట్టుకుంటున్నారనమాట. సో అభిషేకం చేస్తున్నారు నీళ్ళతోటి. సో అలా అక్కడ ప్రతి ఒక్కరము మేము అందరము అట్లా వాటర్తో అభిషేకం చేసి దండం అయితే పెట్టుకున్నాము. చాలా హ్యాపీ అనిపించిందండి అసలు నాకు. మళ్ళీ లాస్ట్ నాకు ఓల్డ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయన్నమాట. అసలు నేను చాలా వరకు మర్చిపోయాను ఈ టెంపుల్ అసలు ఇదేనా లేకపోతే ఇంత చేంజెస్ వచ్చాయి ఏంటి అని. కాకపోతే కొన్ని సేమ్ ఉన్నాయి, కొన్ని అయితే చేంజెస్ వచ్చాయి. కానీ మేము చదువుకున్న ఏరియా కానివ్వండి, మేమున్న ఇల్లు, అసలు ఆ గల్లీ కానివ్వండి, అసలు నేనైతే వెళ్ళి చూస్తే మొత్తం చేంజెస్ అయిపోయాయి. అసలు మర్చిపోయాను, అక్కడ అంత చేంజెస్ వచ్చాయి. చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అయితే అయింది. సో అలా మా మరదలు, మా పాప, నేను, మా మరదలు వాళ్ళ అమ్మ, వాళ్ళ అన్నయ్య అందరం అండి దేవుడికి దండం పెట్టుకొని అలా నీళ్ళతోటి అభిషేకం అయితే చేసాము. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట అలా శివుణ్ణి దర్శించుకోవడము. సో అలా మా పాపతో కూడా అలా పోయించి దండం పెట్టిస్తున్నాను. సో అలా మెమొరీస్ అనేది కొందరికి అలా గుర్తుండిపోతాయండి ప్రతి ఒక్కటి లైఫ్లో మనకి. కాకపోతే మేము చాలా మిస్ అయిపోతున్నాం అనిపించింది ఇక్కడికి వచ్చినప్పుడు. మా అమ్మ నాన్న ఉంటే ఎంత బాగుండేదని, కానీ ఈరోజు వాళ్ళైతే లేరనమాట. అదే చాలా బాధగా ఉంది. అసలు మా నాన్న మేము చిన్నప్పుడు ఇక్కడ మా నాన్న ఏంటంటే లారీ ఓనర్గా అప్పుడు ఇక్కడ లారీ కొనుక్కొని ఓన్గా లారీస్ పెట్టుకొని ఇక్కడ మమ్మల్ని చదివించుకుంటూ ఉండేవాడు. సో ఇవి వచ్చేసి నాగమయ్యలోనే ఇన్ని రకాల నాగమయ్య దేవుళ్ళు అనమాట. అంటే సర్పాలలోనే ఇన్ని రకాల సర్పాలు అనమాట. మొత్తం శిలలు చూడండి ఎన్ని రకాల శిలలు ఉన్నాయో. ప్రతి ఒక్క శిల డిఫరెంట్ డిఫరెంట్ సర్పం అనమాట, నాగ సర్పాలు. అసలు ఎంత బాగా ప్రతిష్ఠించారో చూడండి, ఎంత బాగున్నాయో. ఇది రాముల వారి టెంపుల్ అనమాట. అందులోనే రాముల వారు, సీత, లక్ష్మణుడు, అసలు ఎంత బాగుందో అసలు చూడముచ్చటగా ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇది వచ్చేసి బయట ప్రాంగణం మొత్తం అనమాట. సో ధ్వజస్తంభం కానివ్వండి, అంత చాలా ఓల్డ్ టెంపుల్ అండి ఇది. ఇది కొంచెం అట్లాగే ఉంది, కొంచెం బ్యాక్ సైడ్ అది కొంచెం డెవలప్ చేశారు. నాకైతే గుర్తు, మరి అలాగే ఉందని నేను అనుకుంటున్నాను. అప్పుడు నాకు చూసిన గుర్తులైతే అవే ఉన్నాయి. కాకపోతే ప్రాంగణం అనేది చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇప్పటికీ అక్కడ వాటర్ కొడితే మనకు బోరు అక్కడ వస్తూనే ఉంటాయి అన్నమాట. బోర్ చేతి పంపు అంటారు కదా, దాంతో మనం మంచిగా కొట్టుకొని వాటర్ కూడా పట్టుకొని శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. చాలా బాగుందండి, చాలా హ్యాపీ అనిపించింది. చాలా చాలా ఇయర్స్ తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ అన్ని దర్శనం చేసుకోవడం అది I'm very happy. అసలు మెమొరీస్ అట్లా ఉండిపోతున్నాయి, అందుకే ఖచ్చితంగా క్యాప్చర్ చేయాలని ఈ వీడియో తీశాను. ఇది వచ్చేసి బస్ స్టాప్ నుంచి ఫ్రంట్కి వెళ్తే మాది గల్లీ వస్తుంది. ఆ గల్లీ నుంచే మేము మా ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. మా నాన్న ఇక్కడ ఎక్కువ ఏరియాలో తిరుగుతూ ఉండేవాడు. మేము మా నాన్న కోసం వచ్చి వెతుక్కుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు, ఎక్కడున్నాడు మా నాన్న, డబ్బులు ఇస్తే కొనుక్కుంటే అదొక హ్యాపీనెస్ కదా. మా నాన్న ఏమన్నా కనపడితే చాలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చేవాడు. అలా నలుగురం కొనుక్కునే వాళ్ళం. ఇది నేను స్కూల్ చదువుకున్నానని చెప్పాను కదా, ఇది ఒకప్పుడు ఇక్కడ అసలు ఇట్లాంటి షాపింగ్ మాల్స్ కానీ ఏం లేవండి, అసలు ఓపెన్ ఉండేది. అలాంటిది అసలు మా స్కూల్ కూడా అది క్లోజ్ చేసేసినట్లుంది, వెంకటేశ్వర విద్యానికేతన్. అసలు ఎంత చేంజెస్ అయిపోయింది. ఇప్పుడు మేము చిన్నప్పుడు ఉన్న గల్లీ అని చెప్పాను కదా, అసలు వెతుక్కొని రావడానికి నాకు చాలా టైం పట్టింది. అసలు ఇది ఆ గల్లీనా కాదా కూడా నాకు డౌట్ వస్తుంది అనమాట. అంత చేంజెస్ అయిపోయి పెద్ద పెద్ద కాలేజెస్ అన్నీ వచ్చాయి. సో అదేదో అలా క్యాప్చర్ చేశానండి ఈ చిన్న వీడియోని, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా మా మెమొరీస్ అన్నీ నేను ఇలా వీడియోలో క్యాప్చర్ చేసుకున్నాను, స్వీట్ మెమొరీస్ ఇలా ఉండాలని చెప్పి. సో అలా ప్రతి ఒక్కటి వీడియో తీసుకుంటూ వచ్చానమాట. So please like, share, subscribe my channel friends. I love you. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.